స్వామి యథాస్థానం ప్రవేశయామి అని ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి. స్వామివారి విగ్రహాన్ని పట్టుకొని యజ్ఞేన యజ్ఞమైడంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహీమానసంతే ఎత్ర పూర్వే సాధ్యా సంత దేవాః అని ఈ మంత్రం చెప్పుకుంటూ స్వామివారి విగ్రహాన్ని ముందుకి వెనక్కి జరిపి యథాస్థానం ప్రవేశయామి అని నమస్కారం చేసుకొని స్వామివారికి ఈ మంత్రం చెప్పాలి. శోభనార్థే పునరా గమనాయచ అని కొన్ని అక్షతలు తీసుకొని శ్రీ విఘ్నేశ్వరాయ నమః, శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని నమః, సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అని చేతిలో అక్షంతలు కొన్ని చేతులు నీళ్లు పోసుకొని ఆ అక్షతలు వదిలేయాలి. వదిలేసిన తర్వాత స్వామివారికి నమస్కరించుకొని సర్వం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతార్పితమస్తు అని చెప్పి నమస్కరించుకోవాలి. ఈ విధంగా వినాయక వ్రత కథ పరిపూర్ణంగా సమాప్తం చెందుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీ.